కారణం చేతనైనా సరే భార్యను నువ్వు చచ్చిపోతావు, నువ్వు ఉండవు, నువ్వు పోతే బాగా అని చెప్పేసి నానా రకాల పచ్చి బూతులు తిడుతూ ఉంటారు. ఆ తిట్టిన వాళ్ళకి వాళ్ళ జీవితం మొత్తంలో ఒక్కొక్క సంవత్సరం ఆయువు తగ్గుతుంది. ఏంది గురువు గారు ఇలా అంటున్నారు అని చెప్పేసి మీరు అడగొచ్చు. మీరు తాళి కట్టేటప్పుడు అక్కడ పురోహితులు ఏం చెప్తారు? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి అని చెప్పేసి వరప్రతిజ్ఞ అనేది చేసింటారు. ఆ ప్రతిజ్ఞ అయ్యగారి ముంగట కాదు, సభాముఖంగా అందరి సమక్షంలో, అదేవిధంగా పంచభూతాల సాక్షిగా, సూర్యచంద్రుల సాక్షిగా మీరు ఆ ప్రతిజ్ఞ చేశారు. మరి ఆ ధర్మార్థ కామ మోక్షాలలో మీరు సమానంగా లేకపోయి మీరిద్దరూ 24 గంటలు గొడవ పడుకుంటూ ఆమెని తిట్టుకుంటూ ఉంటే ఆ పంచభూతాలు మరి కోప్పడి మిమ్మల్ని ఏం చేస్తుంది? మిమ్మల్ని అనారోగ్యపరుస్తుంది. మిమ్మల్ని ఆ పంచభూతాలు మిమ్మల్ని శిక్షిస్తాయి. కాబట్టి ఎవరు కూడా భార్యను దూషించకండి. ఉన్నంత వరకు కూడా చిరకాలము అంతా కూడా ఇరువురు కూడా సుఖంగా ఆనందదాయకంగా ఉండండి. శివానుగ్రహమస్తు.